అందరికీ నమస్తే, నేను మీ Shadow Pavan. అయితే ఈరోజు ఎంత ఉత్సాహంగా ప్రమాణ స్వీకారాలు చేస్తున్నారో గెలిచిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్కి మీరు ఎంతైతే ఖర్చు పెట్టారో న్యాయంగా ఖర్చు పెట్టాం. ఒక మేజర్ Grama Panchayat అయితే 2,50,000, మైనర్ Grama Panchayat అయితే 1,50,000 ఖర్చు పెట్టాం. మేము ఎక్కువ ప్రలోభాలు పెట్టి ఏదో లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మేము గెలవలేదు అని గుండెల మీద చేసుకొని మీరు ప్రమాణ స్వీకారం చేయగలుగుతారా ఈ రోజున? వాళ్ళు ఎక్కడ చూసినా చాలా జాగాలలో ఏమంటున్నారంటే, నా దగ్గర విత్ వీడియో ప్రూఫ్ ఉంది. ఒక పెద్ద మనిషితో మాట్లాడినా, బాపు ఏమైంది గీన గెలుస్తా అని బాగా టాక్ వచ్చింది, మరి ఇంకొక ఆయన ఏం చేసి గెలిచిండేంది అని అడిగిన. అడిగితే ఏం లేదు బిడ్డ, కులం కట్టు కట్టిల్లు, మా కులం పైన వేయకపోతే కులంలోకి వెళ్ళి వెళ్ళేస్తారట. ఇది ఎంతవరకు న్యాయం? వాళ్ళ ఓటు హక్కుని వాళ్ళని వినియోగించుకోకుండా, అంటే నువ్వు గెలవక ముందే కులం కట్టు కట్టి కులంలోకి వెళ్ళి వేలేస్తా అనే మాట మాట్లాడినావు అంటే ఇది రౌడీ రాజకీయం అనుకోవాలా, ఏమనుకోవాలి? రేపటి రోజున నువ్వు గెలిస్తే మరి వాళ్ళను ఏ విధంగా పాలిస్తావు? ఇప్పుడే కులం కట్టు కట్టి నువ్వు గెలిచినావు, రేపటి రోజున గెలిచినాకేంది? ఇది రౌడీ రాజకీయమా ఏమైనా? కులం కట్టుకట్టుడేంది? ఎవరు అది, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, ఇష్టం ఉన్న వాళ్ళకి ఓటేస్తారు. కట్లు కట్టి గెలవడం ఏంది? ఏదైతే మీరు ఈసీ నిబంధనలకు కట్టుబడి ఖర్చు పెట్టిలా లేదా మీ ఇష్టం ఉన్నట్టు తెలంగాణలో ఏడ చూసినా వార్డు మెంబరే 5-6 లక్షలు ఖర్చు పెట్టినట్టు తెలుస్తుంది. Sarpanch అయితే 50 లక్షలు, కోటి రూపాయలు, 40 లక్షలు, 30 లక్షలు. అసలు మీరు ఈసీ నిబంధనలు ఉల్లంఘించిల్లు. మీరు రేపు ఈసీకి మీ లెక్క చెప్పేటప్పుడు అసలు ఒక్కరైనా న్యాయంగా మీరు ఏదైతే ప్రమాణం చేసి ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారో అదే మీ పిల్లల మీద ప్రమాణం చేసి మీరు కరెక్ట్, మేము 1,50,000 మాది మైనర్ Grama Panchayat 1,50,000 ఖర్చు పెట్టినాం, మాది మేజర్ Grama Panchayat 5,000 కంటే ఎక్కువ మంది ఓటర్లు ఉన్నారు, మేము 2,50,000 ఖర్చు పెట్టినాం అని ప్రమాణం చేసి లెక్క అప్పచెప్పే దమ్ముందా ఎవరికైనా? లేదు. ఎందుకంటే న్యాయంగా గెలిచిన నాకైతే ఎవరు లేరు. నేను చూసిన ప్రకారం ఎవరు న్యాయంగా గెలవలేదు, న్యాయంగా ఖర్చు పెట్టలేదు. ఇష్ట ప్రకారం తాగనీకి తిననీకి ఎవరిష్టం వాళ్ళది, అడిగేటోళ్ళు ఎవరు అన్న దగ్గరికి అయిపోయింది. వాస్తవానికి ఈ Sarpanch పదవి అనేది రివోక్ చేసి అందరినీ Sarpanch పదవి తీసేసి మళ్ళీ రీ ఎలక్షన్ పెట్టాలి, మళ్ళీ ఖర్చు పెడతారు. అట్లనే తీసి మళ్ళీ పెట్టాలి Elections, రీ ఎలక్షన్ చేయాలి. మళ్ళీ 15 రోజులు, మళ్ళీ 20 రోజులు టైం ఇవ్వాలి. ఆ 20 రోజులలో మళ్ళీ ఎంత ఖర్చు పెడతారో చూడాలి. ఎట్లా అంటే ఇది ఒక బిజినెస్ అయిపోయింది. వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టిల్లు. ఇప్పుడు ప్రజల మీద 5 సంవత్సరాలకు ఇన్వెస్ట్మెంట్ పెట్టిల్లు. ఆ ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ విత్ 100% రిటర్న్స్. ఎట్లా అంటే నేను కోటి రూపాయలు పెట్టినా నాకు 5 సంవత్సరాల వరకు 5 కోట్లు వస్తాయి రిటర్న్స్ అట్లా ఆశిస్తున్నారు. వార్డ్ మెంబర్ ఇంకా అంతే, 3 లక్షలు పెట్టిండు, ఓ 10 లక్షలు ఏం చేసుకుంటాడు. ఏదైతే ఎన్నికల్లో మీరు ఖర్చు పెట్టిల్లో ఈసీకి అంటే మీ ఎంపీడీఓకి మీ ఖర్చుని 45 రోజుల లోపట వివరణ ఇవ్వాలి, మీరు ఎంత ఖర్చు పెట్టారు ఏది అని. ఒకవేళ మీరు తప్పుడు వివరణ ఇచ్చినా అని వాళ్ళకు తెలిసినా కానీ ఏదైతే మనకు మీ Sarpanch పదవి, వార్డ్ మెంబర్ పదవి ఉందో దాన్ని తొలగిస్తారు. సరే, మీరు ఖర్చు పెట్టిల్లు అయిపోయింది. ఇప్పుడు మన ఈసీ చెప్పింది ఏంటంటే మీరు తప్పుడు వివరాలు ఇచ్చినా, లెక్క తప్పుడుగా చూపెట్టినా ఈసీ ఏం చేస్తుందంటే మీ పదవి తొలగిస్తుంది. Sarpanch పదవి అయినా వార్డ్ మెంబర్ పదవి అయినా మీరు తప్పుడు లెక్క చెప్పిళ్ళు, తప్పుడు విచారణ ఇచ్చిళ్ళు అని తెలిసినా కానీ మీ పదవి పోయినట్టే, మీ పదవి ఉండదు. ఇక ఈసీ నుంచి అనర్హత వేటు అంటే 3 సంవత్సరాలు మీరు ఎలాంటి ఎలక్షన్లో పోటీ చేయకుండా జరుగుతుంది. అనర్హత వేటు వేస్తుంది. ఏదైతే ఎమ్మెల్యేలకు అనర్హత వేటు ఉంటుందో 6 సంవత్సరాలు, అదేవిధంగా మీరు కూడా 3 సంవత్సరాలు. ఇప్పుడు నెక్స్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ అలాంటి వాటిలో కూడా మీకు ఎలాంటి అవకాశం ఉండదు.